హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, restaurant స్టైల్లో లాగా చికెన్ లాలిపాప్ ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెస్టారెంట్లో కొనుక్కుంటే మాత్రం చాలా రేట్ ఉంటుంది కదండి. మనం ఇంట్లో ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సేమ్ అదే టేస్ట్తో ఎంతో బాగుంటుందండి. మరి అది ఎలాగ తయారు చేసుకోవాలో చూసిద్దామండి. దీనికోసం మనకు ఇలాంటి చికెన్ లాలీపాప్స్ కావాలండి. వింగ్స్ అంటారు. వీటిని తీసుకొని పైనుంచి ఇలా స్కిన్ని మనం కట్ చేసుకుంటూ ఈ విధంగా చివరి వరకు తీసుకొని రావాలండి. ఫ్లెష్ అంతా ఒక వైపు లాగా ఇలా వేస్తే ఇది మనకి ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. నేను ఇక్కడ సెవెన్ వింగ్స్ తీసుకున్నాను. మన చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు వింగ్సే కావాలి అని అడిగితే ఇవే ఇస్తారనమాట. సో మనం తెచ్చేసుకొని తయారు చేసుకోవచ్చు. వీటిని తెచ్చుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా బటర్ మిల్క్ వేసి అందులో ఉప్పు వేసి కూడా నానబెట్టుకోవచ్చు అండి. ఇలా చేయడం వల్ల చికెన్ మనకి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చికెన్ లాలీపాప్స్ తయారు చేసుకోవడానికి దీనికంతా మసాలా కలిపేసుకుందామండి. వీటిని నేను మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొదట ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం కాబట్టి కాస్త తక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే పావు స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక స్పూను వెనిగర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను సోయా సాస్, ఒక స్పూను టమాటో సాస్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, చాలా తక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా నూనెను కూడా వేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. నిమ్మరసం నూనె వేసుకోవడం వల్ల చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దీన్ని ఒకసారి కలిపేసుకుంటే ముక్కకంతా కూడా మసాలా పడుతుందండి. ఆ తర్వాత ఇందులో రెండు టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, రెండు టీ స్పూన్స్ మైదా పిండి వేసి ఒకసారి దీన్ని అంతా కూడా కలుపుకోవాలి. ఈ విధంగా మీకు డ్రైగా ఉందనుకోండి కాస్త వాటర్ని కలుపుకోవచ్చు. నేను ఇక్కడైతే ఎగ్ ఉపయోగిస్తున్నానండి. ఒక ఎగ్ని వేసుకుంటున్నాను. మీకు ఎగ్ అంటే ఇష్టం లేకపోతే కాస్త నీటిని చల్లుకొని ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మరో అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఆ మసాలా అంతా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి దీనికోసం ముందుగా ఒక ప్లేట్లో మైదా పిండి వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు అలాగే మిరియాల పొడిని కూడా చల్లుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలని ఈ విధంగా పిండిలో ఇలా డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా కోట్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసుకున్న లాలీపాప్ చాలా క్రిస్పీగా వస్తుంది. చికెన్ కంతా కూడా ఇలా పిండిని కోట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలని ఇందులో కాస్త వేడిగా ఉన్న నూనెలో ఇలా వేసుకోవాలండి. దీన్ని మంచి రంగు వచ్చే వరకు కూడా కాల్చుకుంటూ ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. మనం మైదా పిండితో ఇలా కోట్ చేసుకోవడం వల్ల పైనంతా కూడా చక్కగా క్రిస్పీగా వస్తాయి. లేదు మనకు మైదా పిండి లేకుండా డైరెక్ట్గా కూడా చికెన్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ పిండితో కోటింగ్ చేసి ఫ్రై చేసుకోవడం వలన చక్కగా క్రిస్పీగా వస్తాయండి. మీకు కోటింగ్ లేకుండా కూడా ఎలా వస్తాయో ఒకసారి చూపిస్తాను, అలా కూడా వేసుకుందాము. ఈ విధంగా చక్కని రంగు వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. పిండితో కోటింగ్ లేకుండా కూడా ఇలా ఫ్రై చేసి చూపిస్తున్నానండి. మీకు మంచి రంగు రావాలంటే కలర్ వేసుకోవచ్చు. కలర్ ఇష్టం లేని వారు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, లాలీపాప్స్ మంచి రెడ్ కలర్ లో వస్తాయి. సేమ్ రెస్టారెంట్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. కానీ నేను అలాంటివి ఏమీ కలర్స్ యూజ్ చేయలేదు, న్యాచురల్ గా ఉండేలాగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే తయారు చేశానండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ లాలీపాప్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో లాగానే వస్తాయండి. మరి మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి. సో మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.